హలో రాజన్న, ఏమన్నా పైసలు ఉన్నాయా?
లేవురా.
అబ్బా ప్లీజ్ గట్లా నాకు ఉంటే ఇయ్యలేవు, నీ నీకు మళ్ళీ రెండు రోజులలో తిరిగిత్తా.
నిజంగా లేవురా.
హలో అయ్యో, హలో కవితక్క, ఏమన్నా పైసలు ఉన్నాయా? హలో వదిన, పైసలు ఉన్నాయా? అబ్బా నీ దగ్గర కూడా లేవా? సరే. ఆ, అబ్బా బావా, అబ్బా, అబ్బా ఏమన్నా పైసలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఆ, అబ్బా ఇయ్యవా?
ఎంతనే?
ఆ, ఒక ఐదు వేలు కావాలి.
ఆ, గన్నిగానం ఎందుకే?
పోయిన వారం మా దోస్తుల నాన్న అనుకోలేదా?
ఆ, నేను కూడా విన్నా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు, అందుకే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇన్ని పైసలు జమ చేసి వాళ్ళకి ఇత్తా అని ప్లాన్ చేసినాం. నా వంతుగా నేను ఐదు వేలు ఇత్తా అనుకున్నా.
ఆహా, మంచి పని చేస్తారు. మరి ఇంతకుముందు వాళ్ళ నాన్న టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోలే అట్నా? అడిగిందా మీరు?
ఆ? టర్మ్ ఇన్సూరెన్సా అంటే ఏంటిది బావా?
చూడే, ఎప్పుడు ఏం జరిగేది తెలియదు, ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలియదు. మన ఇంట్లో సంపాదించే పెద్దకు పుసుకన జరగకూడదు ఏదైనా జరిగినప్పుడు అది ఎమోషనల్గానే కాదు, ఫైనాన్షియల్గా కూడా మనల్ని ఘోరంగా దెబ్బతీస్తుంది. అసొంటప్పుడే ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మనకు భరోసా ఇస్తుంది.
కానీ దానికి బాగా పైసలు కావా?
ఏ అంతగానే ఉండదు.